అన్నట్లుగా సద్గురు అనేటువంటి వాడు ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు ఫస్ట్లోనే చెప్పుకున్నాం. అసలు ఆదిశంకరాచార్యులు వారే చెబుతారు, సర్వకాల సర్వావస్థల ఎందును చీమ మొదలు బ్రహ్మాండము వరకు నిండియున్న ఆ పర చైతన్యమే తానని తెలిసిన మహాజ్ఞాని చండాలుడైనా ద్విజుడైనా నాకు అతడే సద్గురువు. ఆది శంకరాచార్యులు వారు స్టాంప్ వేశారండి. మీరెవరు మాట్లాడటానికి? ఆది శంకరాచార్యులు వారు కానీ స్వామి వివేకానంద కానీ హిందూ మతాన్ని ఉద్ధరించినటువంటి వారు. వారు ఏం చెప్పారు? ఉపనిషత్తులు ప్రమాణంగా తీసుకొని మాట్లాడారు. మీరు కూడా రండి. మీరు శంకరాచార్యులు వారిని నమ్మరు, ఆ స్వామి వివేకానందని నమ్మరు. మీరు డూప్లికేట్. వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరు పుస్తకాలు తీసుకొని రండి, అప్పుడు మాట్లాడుకుందాం. మీకు అసలు సబ్జెక్టే లేకుండా కులమేంది మతమేంది అని చెప్పడం, మీకు ఇల్లు చూపిస్తాను రారా ఇంట్లో ఉంది కానీ అంటే పాయఖానా ఎక్కడుందని చెప్పి పాయఖానా ఎదుర్కొనేవాడికి ఇంటి సౌందర్యం ఎందుకు తెలుస్తుంది? కాబట్టి మేము మనం ఈ యొక్క సాయి ధర్మక్షేత్రం కేంద్రంగా హరిహరరావు సార్, అలాగే సాయిరాజ్ గారు, కర్లపూడి కృష్ణ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మనం చెప్పేది ఏంటంటే, మనం మన యొక్క సాయి బంధువుల యొక్క కర్తవ్యం చాలా విస్తృతమైనటువంటిది. ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తం కూడా సాయితత్వం విస్తరిస్తూ ఉంది. ఈరోజు మీరు చూడండి, మరి మధ్యాసియాలో అందరూ ముస్లిమ్సే, కానీ వాళ్ళు వాళ్ళు తన్ను చేస్తున్నారు, రక్తపాతం కారుతుంది. ఒకే మతం కదా, ఎందుకు తన్నుకుంటున్నారు? సత్యాన్ని వాళ్ళు పట్టుకోవట్లేదు, పుస్తకాలను పట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తన్నుకుంటున్నారు. అలాగే మనకి ఇజ్రాయేల్ పాలస్తీనా గొడవలు చూడండి. ఈ పిచ్చి మతం మతం అని చెప్పి అవతల వాడిని ద్వేషించటం అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని మనం బుర్రకి ఇంజెక్ట్ చేసుకుంటే మనం కూడా అలాగే తయారవుతాం. చివరిగా నేను ఒకే ఒక మాట చెప్తాను. నేను ఈరోజు ఈ ఎవరైతే సాయి తత్వాన్ని విమర్శిస్తూ ఉంటారో వాళ్ళని మనం సాయి అందరి తరఫున ఒకటే ప్రశ్న, సాయి తత్వంలో మీకు ఏం తప్పు కనపడింది? మీరు అనవసరంగా విద్వేషాలు నూరిపోస్తారు. ఆ తప్పు మీది కాదు, మాకు తెలుసు. ఎవరిది ఆ తప్పు అంటే అంతర్జాతీయంగా కుట్ర జరుగుతుంది. ఏంటి సార్ మీరు విచిత్రంగా చెప్తున్నారు అంతర్జాతీయంగా కుట్ర జరుగుతుంది అంటే? అవునండి, మన దేశంలో వ్యవస్థ వ్యవసాయాన్ని నాశనం చేయడానికి, విద్యా వ్యవస్థను నాశనం చేయడానికి ప్రపంచ స్థాయిలో కుట్రలు జరుగుతూ ఉంటాయి. ఎందుకు అనంటే మనం వాళ్ళ చెప్పు చేతల్లో ఉండాలి అని. భారతదేశంలో కూడా మత కలహాలు, కుల కలహాలు అనేవి ఎప్పుడూ సాగాలనేది అంతర్జాతీయ కొన్ని శక్తుల యొక్క పన్నాగం. దానిలో వాళ్ళు కొంతమందిని పావులుగా ఎరవేస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ మాటలు విని ఇలాంటి పిచ్చి ప్రయత్నాలన్నీ చేస్తున్నారు. ఎందుకంటే మనం గమనించినట్లయితే, మన దేశ పరిస్థితిని కనుక గమనించినట్లయితే వైష్ణవం శైవం బాగా తన్నుకున్నాయండి ఒక సందర్భంలో.
క్రీస్తు సామాన్య శకం వెయ్యి పదకొండు వందల సంవత్సరాల్లో శైవులు వైష్ణవులు తన్నుకున్నారు. బాగా తన్నుకుంటే ఏమైందండి? విడిపోతారు. ఆ తర్వాత ఏం జరిగింది? ముస్లింలు వచ్చి మన దేశాన్ని ఆక్రమించేశారు. సరే, వాళ్ళల్లో ఎవరో కొంతమంది మహానుభావులు ఆ సూఫీలు పట్టుకొని వాళ్ళు కూడా చాలా మంచి సిద్ధాంతాలు చెప్పి భారతదేశాన్ని ఏదో రకంగా పరిపాలించుకుంటూ వచ్చారు. చివరికి ఔరంగజేబు గారు వచ్చారు. ఆయన వచ్చి మళ్ళీ హిందూ ముస్లింల మధ్య గొడవలు స్టార్ట్ చేశాడు. ఏమైందండి? ఇద్దరు తన్నుకొని విడిపోయారు, హిందువులు ముస్లింలు. ఆ తర్వాత ఏమైందండి? బ్రిటిష్ వాళ్ళు చక్కగా ఆక్రమించేసుకున్నారు. ఎప్పుడైనా సరే ఈ భారతీయ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అలాగే హిందూ మతంలో ఉన్న సోదరులకు కానీ, ఏ మతంలో ఉన్న ఇస్లాం, క్రైస్తవ ఏదైనా సరే, మీరు సత్యాన్ని పట్టుకొని మాట్లాడండి. సత్యాన్ని పట్టుకొని ఉంటే మనందరం కలిసి ఉంటాం. ధర్మాన్ని పట్టుకుంటే మనందరం కలిసి ఉంటాం. మనందరినీ విడిపోయేటట్టు నువ్వు పక్కవాడిని ద్వేషించమనేది ఏ మతంలో చెప్పిందయ్యా? హిందూ మతం ఏం చెప్పింది? పక్కవాడిని ద్వేషించమని చెప్పిందా? మొన్న ఈ మధ్య అన్నారు విగ్రహాన్ని తొలగించాడంట. నువ్వు ఎవరినో అడుగుతున్నావు, తాలిబాన్లు విగ్రహం కూల్చారని. నీ బొంద నువ్వు చేస్తుంది ఏంది? నీ పక్కవాడిని నువ్వు ప్రేమించలేకపోతే నువ్వు ఫాలో అవుతుంది సరైన మతం కాదు. మేము చెబుతున్నాం బాబా మతం, బాబా తత్వం అనేటువంటిది సత్యం ధర్మం మీద ఆధారపడింది కాబట్టి దీన్ని ఫాలో అవ్వండి. మీరు ముందు సచ్చరిత్ర చదవండి. చదివిన తర్వాత మీ గ్రంథాలు ఏమైనా చదవండి, అప్పుడు మీకు ఇంకా చాలా బాగా అర్థమవుతాయి, ఉపనిషత్తులు కానీ వేదాలు కానీ. సచ్చరిత్ర చదవకుండా మీకు ఉపనిషత్తులు కానీ భగవద్గీత కానీ ఏది అర్థం కాదండి. అది మాత్రం నేను నొక్కి చెప్తా ఉన్నాను. ఇక అలా అడిగేటువంటి వాళ్ళని పిచ్చి వాళ్ళని చెప్పనుకొని వదిలేసేయటమే. ఎవరైనా సత్యం ధర్మం లేదా బాబా తత్వం గురించి మా గురించి మాట్లాడితే మనం మాట్లాడచ్చు. అదేవిధంగా అందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సత్య దిగ్విజయ ప్రాప్తిరస్తు, ధర్మ దిగ్విజయ ప్రాప్తిరస్తు, శాంతిరేవ శాంతిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you.
చాలా అద్భుతంగా మాట్లాడారు. అయితే నాకు చిన్న లోటు కూడా ఉంది, ఆయనకి సరైన సమయాన్ని ఇవ్వలేకపోయాం. మరొకసారి.